Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడైనాక చిన్నులపాయలు వేసుకోవాలి. చిన్నులపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి కొంచెం. వేసుకొని ఒకసారి కలుపుకొని ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడాలి ఒకసారి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడాలి. చూసారా, దగ్గరికి వచ్చేసింది కర్రీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.